ఇగో కాలు ఇరిగింది, కాలు ఇరిగింది, కాలు ఇరిగింది కానీ ఏమి ఇత్తలేడు వాడు.
మరి 4000 ఇస్తా అని చెప్పారుగా. మరి ఖాళీ ఉన్న వాళ్ళకి కూడా సపరేట్ పింఛన్ ఉంటుంది కదా, దాంట్లోనే ఎక్కువ ఇస్తాడు కదా.
ఇత్తలేడు, ఇత్తలేడు.
మరి కేసీఆర్ ప్రభుత్వం మంచిగా ఉండేనా, రేవంత్ రెడ్డి మంచిగా ఉన్నదా?
అదే మంచిగా ఉండే.
పింఛన్ 4000 అన్నట్టుగా మరి ఎవరికి ఇచ్చిర్రా మళ్ళీ?
ఏది ఇయ్యలే,
ఇందిరమ్మ ఇల్లు వచ్చిందా మీకు?
రాలే,
డబుల్ బెడ్రూమ్ వచ్చిందా?
ఏది రాలే. ఇప్పుడు వచ్చిన వాళ్ళకి కట్టుకునేటోళ్ళకి వచ్చింది కానీ మేము పెట్టి రాని రాలే.
అంతేనా? మరి ఫ్రీ బస్లో మన ఫ్రీ బస్ ఇచ్చిండు, ఆ బస్సులో పోతున్నావమ్మా?
ఎప్పుడన్నా ఏ పోతాం కానీ ఊకెందుకు పోతాం మేము?
ఇక్కడ ఎమ్మెల్యే వాళ్ళమ్మా?
ఏమో నాకు తెలియదు అయ్యా, నాకు తెలియదు.
అయ్యో, పేరు తెలియదా?
మధ్యలో కడియండి చీరలట.
కడియం అత్తాడా ఈ ఊరికి? వస్తాడా ఎప్పుడన్నా?
ఏ రాడు వాడే.
రాడా?
ఎంత చూసిన ఒకసారి ఓట్లు అప్పుడు
చూసినావా ఎమ్మెల్యేని ఒకసారి అన్నా చూసినావా? ఎట్లా ఏమన్నా ఆ ఓట్లు అప్పుడు వచ్చిండా?
వచ్చి.
సరే, ఇప్పుడు మళ్ళీ ఎన్నికలు ఓట్లు వస్తున్నాయి కదవ్వా, మరి ఎవరికి ఎత్తావు?
ఎవ్వరు మా నాకు 4000 ఇస్తే వాళ్ళకే ఇస్తా.
అంటే అప్పట్లో కేసీఆర్ మంచిగా ఉన్నాడు అంటే కదా, మరి కేసీఆర్ ఇట్లా నిలబడితే మళ్ళీ గెలుస్తాడు అంటావు కేసీఆర్?
ఏమో నాకెరకనా, నా చేతులు ఉన్నదా?
అంటే నువ్వు ఎత్తావు, ఓటు ఎత్తావా నువ్వు?
నా చేతులు ఏముంది అయ్యా, నాకు ఇస్తానంటే ఎత్తా.
నీకు ఎవరు ఇష్టం, కేసీఆర్ ఇష్టమా లేకపోతే రేవంత్ రెడ్డి ఇష్టమా?
ఎవ్వరు 4000 ఇస్తే వాళ్ళకే ఎత్తా.
అదే అంటే ఇప్పుడు అప్పుడు 2000 ఇచ్చిండుగా మరి కేసీఆర్, మళ్ళీ 4000 ఇస్తే తప్పకుండా ఇస్తావా?
ఎత్తా.
ఆహా.
మరి ఏందా ఇక కాలు గేటు పోకుండా గిట్ట కూర్చుంటాను.
ఇట్లా భూమి ఎన్ని ఎకరాలు ఉంది మళ్ళీ నీకు?
భూమి నాకు ఏ ఎకరం లేదయ్యా,
భూమి ఏం లేదా? అయితే ఇందిరమ్మ ఇల్లు రాలేదు, డబుల్ బెడ్రూమ్ ఇల్లు రాలేదు.
ఏది రాలేదు. ఏమో ఎవరికి వేయమంటే వాళ్ళకే ఎత్తా, ఎవరు వచ్చి చెప్తే వాళ్ళకే. 4000 ఎవడిస్తే వాళ్ళకే.